మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే వార్తలు వాస్తవాలు close encounter with A S R programme ని ఆపనీకి శత విధాల ప్రయత్నం చేస్తున్నారు మిత్రులారా. నా గొంతు నొక్కనికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నారు. మొన్న కర్ణాటకలో ఒక కేసులో నన్ను ఇరికిచ్చే ప్రయత్నం చేశారు. మొన్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినట్టుగా ఆ కేసులో నన్ను కూడా అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. ఆధారాలు లేకపోయేసరికి తోక ముడిచారు. ఇలా ఆ కుట్రలే సిద్దిపేటలో నిన్న నైట్ ఏడు గంటలకి కంప్లైంట్ ఇచ్చింది. సిద్దిపేటలో కూడా కేసు చేసే ప్రయత్నం జరిగింది మిత్రులారా. మిత్రులారా, ఒకటి చెప్పదలుచుకున్నా, కొన్ని కళ్ళు కునుకుమాని నన్ను కనిపెడుతున్నాయి. ఏదన్నా కాని పని చేయకపోతేనా నన్ను కటకటాల్లోక లేదంటే కానరాని లోకాలకు పంపే ప్రయత్నం చేస్తున్నారు మిత్రులారా, ప్రయత్నం చేస్తున్నారు మిత్రులారా. ఈ గొంతు ఈ గొంతు తెలంగాణ గడ్డ కోసం వచ్చిన ప్రతిసారి గర్జించింది. ఈ శరీరం తెలంగాణ కోసం వచ్చినప్పుడు యుద్ధంలో తలబడింది, కలబడింది మిత్రులారా. ఇది కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మీదే మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. రెండు వేల తొమ్మిది నవంబర్ తొమ్మిది కేసీఆర్ దీక్ష కంటే ముందే ఆకుల శ్రీనివాసరెడ్డి తెలంగాణ కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసిన చరిత్ర ఆకుల శ్రీనివాసరెడ్డిది, ఆకుల శ్రీనివాసరెడ్డిది. ఇకపోతే నిన్న కేసు ఎందుకు కట్టిర్రు, ఎవరు కట్టిర్రు చెప్పే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. కాంగ్రెస్ అంటేనే కుట్ర, కాంగ్రెస్ అంటే కుతంత్రాలు, కాంగ్రెస్ అంటే కర్ఫ్యూ, కాంగ్రెస్ అంటే కరువు అని చెప్పేసి ఊరికే అనలే మిత్రులారా. ఇతను నా మిత్రుడే, నిన్న మధ్యాహ్నం కూడా నేను కలిసి మాట్లాడినా, కానీ కానీ రాత్రి నా మీద కేసు పెట్టించారు. కేసు వీలు పెట్టచ్చు, కానీ పెట్టించింది మాత్రం కొంతమంది హైదరాబాద్ సాక్షిగా కొంతమంది మున్నమూపులు ఉన్నారు మిత్రులారా. ఒక్కసారి కాంగ్రెస్ అంటేనే మన భుజాల మీద వేరే వాళ్ళని కాల్చే ప్రయత్నం చేస్తుంది, మన భుజాల మీద గన్ను పెట్టి శత్రువును కాల్చే ప్రయత్నం చేస్తుంది. కాంగ్రెస్ కు వెన్నెతో పెట్టిన విద్య మిత్రులారా. ఇకపోతే ఏం కేసు పెట్టిండు, దేనికోసం పెట్టిండు అంటే ఒక్కసారి S twenty four news YouTube channel anchor Srinivas Reddy case నమోదు చేయాలి. సీఎం రేవంత్ పై మతి భ్రమించి మాట్లాడుతున్నాడు. సీఎం రేవంత్ గోటికి, అదే కాలు గోటికి కూడా సరిపోవు. ఎవడో మాదాలనే వాడు రాసిచ్చినట్టు కానీ సరిగ్గా రాసేయలే. T S twenty four news channel ను బ్యాన్ చేసేలా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తా, అతడిపై పరువు నష్ట దావా వేస్తా. ఆ స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు అత్తు ఇమాం. ఈయన మీద కూడా నెగిటివ్ ఏం కామెంట్లు పెట్టకండి మిత్రులారా, ఇతను నా మిత్రుడే మిత్రులారా. ఏమన్నాడు ఫస్ట్, ఏమన్నాడు మిత్రులారా, కేసు సంగతి పక్క పెడితే సీఎం రేవంత్ గోటికి కాలు గోటికి కూడా నేను సరిపోను అన్నాడు కదా. ఒక్కసారి చూడండి మిత్రులారా, ఒక్కసారి చూడండి. ఎల్బీ స్టేడియంలో రెండు లక్షల మంది సమైక్యవాదులను తీసుకొచ్చి సమైక్యవాదులను తీసుకొచ్చి తెలంగాణ వ్యతిరేకంగా మాట్లాడుతుంటే ఈ రెండు లక్షల మందికి వ్యతిరేకంగా ఈ గుండె గర్జించింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద చెప్పు విసిరి నిరసన తెలిపింది ఈ గుండె మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఒకసారి చూడండి మిత్రులారా, లగడపాటి, రాయపాటి, కావూరి, హర్షవర్ధన్, సబ్బం సమైక్యవాదం పేరుతోటి ఇందిరా పార్క్ సభల మీటింగ్ పెడితే మీరు సమైక్యవాదులు కాదురా నాయనా, చీటర్స్ దీక్ష అని చెప్పి గర్జించిన బిడ్డ గీ ఆకుల శ్రీనివాసరెడ్డి, గీ ఆకుల శ్రీనివాసరెడ్డి. మిత్రులారా, ఒకటి రెండు కాదు, తెలంగాణ ఉద్యమమే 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 ఆకుల శ్రీనివాసరెడ్డి. ఇది ఒక్కసారి నా సొంతంగా తీసుకున్న ఫోటోలు కాదు, మెయిన్ పేజీలలో వచ్చినటువంటి ఫోటోలు మిత్రులారా. ఒక్కొక్క ఫోటోకు ఒక్కొక్క చరిత్ర, ఒక్కొక్క ఫోటోకు ఒక్కొక్క నెత్తురు చుక్క మిత్రులారా. ప్రాణాలు పణంగా పెట్టి ఉంటే ఉంటాం, పోతే పోతాం, ఈ జాతి కోసం ప్రాణాలైనా వదిలేస్తామని చెప్పేసి కొట్లాడినటువంటి ఆకుల శ్రీనివాసరెడ్డికి తెలంగాణ ఉద్యమకారుల మీద పిస్తోలను పట్టుకొచ్చినటువంటి ఓటు నోటు దొంగకి పోలిస్తే నాకు బాధ అవుతుంది, పోలిస్తే నాకు బాధ అవుతుంది. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, దమ్ముంటే RevanthReddy ఓపెన్ ఛాలెంజ్. నువ్వు నిజంగా మొగోని అయితే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిజంగా నువ్వు గెలిచి ఉంటే రా, చర్చకి రా. నువ్వు నా కాలు గోటిగా, నేను నీ కాలు గోటిగా సరిపోమా తేల్చుకుందాం. తెలంగాణ సమాజం ముందు పెడదాం. ఎవడు ఎవడేం చేసిండు తెలంగాణ కోసం ఆలోచిద్దాం మిత్రులారా. ఇది నా ఉద్యమ చరిత్ర మిత్రులారా. ఇట్లాంటి ఇంకా వందల ఫోటోలు ఉన్నాయి, దొరికినాయే. ఇది నా ఉద్యమ చరిత్ర మిత్రులారా, ఉద్యమ చరిత్ర. నీవేం ఉద్యమం చేసినావు? చంద్రబాబు బూట్లు నాకినావు, చంద్రబాబు బూట్లు నాకినావు, తెలంగాణకు ద్రోహం చేసినావు, తెలంగాణ ఉద్యమకారుల మీద పిస్తోలు పెట్టినావు. నిన్న మొన్నటి వరకు టికెట్లు అమ్ముకున్నావు, బీఫామ్లు అమ్ముకున్నావు, రేటంత రెడ్డంతా నువ్వే, రవ్వంతా నువ్వే, ఇంకా తారా చౌదరులు ఎన్ని పేర్లు నీ పేర్లు. గవ్వి నీ చరిత్ర అయితే గిది నా చరిత్ర, గిది నా చరిత్ర మిత్రులారా. మళ్ళొక్కసారి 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 ఈ రేవంత్ రెడ్డితో నన్ను పోలిస్తే మాత్రం ఇక మొత్తం బట్టలిప్పి రోడ్డు మీద పెడతా, గుర్తుపెట్టుకోండి మిత్రులారా, గుర్తుపెట్టుకోండి.